నమస్కారం, నేను మిస్ సిఎస్. పెరిగిన పెన్షన్లను అంటే ఇక్కడ వృద్ధుల, వితంతువుల, ఒంటరి మహిళల పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు, వికలాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచి ఇస్తామని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ పెరిగిన పెన్షన్లను ఈ నెల నుంచే అంటే ఏప్రిల్ నెల నుంచే వర్తింపజేస్తామని ఆయన నిన్న కర్నూలు సభలో ప్రజలకు మరొకసారి హామీ ఇవ్వడం అనేది జరిగింది. మేము అధికారంలోకి వచ్చేది జూన్ నెలలో అయినా కానీ ఈ పెరిగిన పెన్షన్లు అనేవి ఏప్రిల్ నెల నుంచే అమలు చేసి ఒకేసారి ఈ పెరిగిన అమౌంట్ను ఏడు వేల రూపాయలను జూలైలో ప్రజలకు అందజేస్తామని ఆయన ప్రజలకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. తెలుగుదేశం పార్టీ ఇక్కడ వృద్ధుల, వితంతువుల పెన్షన్ను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చిందని, వికలాంగుల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతామని హామీ ఇస్తుందని, అదే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ కేవలం ఒక ఐదు వందల రూపాయలకు ఈ పెన్షన్లను పెంచి ఈ ఐదు వందల రూపాయల పెన్షన్లను కూడా రెండు వేల ఇరవై ఎనిమిది జనవరిలో రెండు వందల యాభై రూపాయలు, రెండు వేల ఇరవై తొమ్మిది జనవరిలో మరొక రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇస్తామని హామీ ఇచ్చిందని, దీనిని బట్టి ఏ పార్టీ ప్రజల గురించి ఆలోచిస్తుంది, ఏ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి బాగోగులను తీర్చడానికి ఆలోచన చేస్తుంది అని ప్రజలు ఆలోచన చేయాలని ఆయన ప్రజలకు సూచించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఏప్రిల్ నెల నుంచే ఇక్కడ వృద్ధుల, వితంతువులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ను వర్తింపజేయడం అనేది జరుగుతుంది. వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ను వర్తింపజేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.